Hello buddies, morning all. ఎందుకంటే మేము పొద్దున్నే 4కు వచ్చాము ఇక్కడికి. ఇప్పటి వరకు మాకు దొరికాయి, కానీ
పెరుక్కొని తిందామని వచ్చినాం. చలికి.
చలికి అయితే కాయలు పై
కాయలు పైలు పోయి వచ్చినాయి.
ఇక్కడైతే నిషేధం అంట. ఓకే, కానీ ఎవరైనా 4 మెంబర్స్ వస్తే ఫస్ట్ 3 తీసుకోండి, మళ్ళీ తినాలనిపిస్తే మళ్ళీ తినండి. ఓకేనా? బాగుంది. ప్రైజెస్ అయితే ఇలా ఉన్నాయి, మీకు ఆల్రెడీ చూపిస్తా ఉన్నానండి. ఓకే, బిర్యానీ 280, కబాబ్ 120. ఇక్కడ వచ్చేసి మనీ దమ్ బిర్యానీ అంట. ఓకే, ఇదంతా ఇలా ఉందన్నమాట. సో టోకన్స్ ఇలా ఉందన్నమాట. ఇక ఈ సిచ్యువేషన్ ఇలా మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా. ఓకే, చూస్తున్నారు కదా, అంతా గుడికాడికి వచ్చి ప్రసాదం తినేట్టు తింటారు కొత్త గుడికాడికి వచ్చి.
వెంకటేశ్వర స్వామి గుడి 5 గంటలకు తెరిచినట్టు వచ్చిన రేజాచ్చు.
అదే అది చూడండి, కప్పు కప్పులు మళ్ళా సాంబార్ అయితే ఎంజాయ్ చేస్తూ తిన్నాం ఫ్రెండ్స్. సో మీరు ఎవరైనా బెంగళూరులో ఉంటే ఒకసారి ఖచ్చితంగా టోకన్ లైన్, యాక్చువల్గా లైన్ అయితే మస్తుగా ఉన్నారు.
అట్లా అడుక్కోపోయిన వచ్చినాయి. ఇది చెయ్యి.
ఏమో చూడండి, పాపం మేడం 2 కప్పులు పట్టుకోపోతుంది, దాంట్లో జ్యూస్ పెట్టుకోపోతుంది అనమాట. ఓకే, విత్ థమ్స్అప్ అనుకుంటాను.
టిష్యూ లేవులే నాయి.
టిష్యూలు గిష్యూలు వేయర్లే బ్రో, ఉన్నాయా? మాకు తెలియదులే బ్రో, ఏదో పొరపాటు అయినాం కానీ. ఇది లైన్. ఓకే, మెయిన్ రోడ్లోనే మనీ దమ్ బిర్యానీ అని ఉంటుంది ఇక్కడ. ఓకే, సో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఒకసారి విజిట్ చేయొచ్చు. ఓవరాల్గా మా వాడు అయితే తీసుకొని వచ్చాడు. చూడండి, ఫ్రెండ్స్ కోసం మళ్ళీ పార్సల్ కూడా తీసుకున్నారు. టిష్యూలు ఉన్నాయరా? రేట్లు పట్టుకో తంబి, ఒక్క నిమిషం ముక్కు చూసుకుంటా. అది గాయస్, తిన్నాము. తిన్నాక అరగిన తర్వాత ఒక థమ్స్అప్ వేసేస్తే పొద్దున్నే మంచిగా ఉంటుంది అని చెప్పారు మా ఫ్రెండ్ ఒకడు అమర్ అనేవాడు.
చూపి అమరన్న అంటే నేను చూపించేవారు.
రా వద్దులే వాళ్ళు.
అమరన్న అంటే మా అన్న. ఇలాంటి వీడియోలతో చాలా మునిగినాం, ఎందుకు మీకు తెలియదు.
ఇది గాయస్, పొద్దు పొద్దున్న తినేక వచ్చినాం అంతే మేము. ఓకే, మీరు మిగతాదంతా మేము బాధ్యులం కాదు దానికి. ఏం బ్రో, మనం ఏం తిందాం బ్రో?
వాటర్ వద్దా మీకు?
థమ్స్అప్ తాగుదాం. ఏంది బ్రో? చూడండి ఫ్రెండ్స్, కొత్త రాయల్ ఎన్ఫీల్డ్ మా వాడిదే ఇది. ఓకే, నెంబర్ ప్లేట్ మాది కాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మినీ హాలు, అక్కడ ఒక మినీ హాలు, 2 హాళ్ళు ఉంటాయి ఇక్కడ. ఓకే, రా ఆ?
తాగండి తాగండి తాగేయండి ఇంకా.
అవునా గాయస్, ఇప్పటి వరకు అయితే మేమైతే తినేసాము. తినేసి ఇంకా రిటర్న్ వెళ్తా ఉన్నాం అనమాట. ఒక్కసారి ఓవర్ వ్యూగా మా ఫ్రెండ్స్ అందరిని చూపిస్తాను. హే గాయస్, ఒక్కసారి ఒక్కసారి రా,
ఏం కావాలన్నా రాని.
ఒక్కసారి రా. వీళ్ళు గాయస్ తినేసి అరుగుదల కోసం వాకింగ్ చేస్తాం. వాడు చూడు గాయస్, వాడు
ఆ రోజు వీడియో కాకుండా ఒక సెల్ఫీ.
ఇది ఇక్కడ అనమాట.
చేసేది తప్పుడు తప్పుడు పనులు.
ఇదేదో పొట్టేలు తిరుగుతుంది ఇక్కడ. ఇది వచ్చేసి 1992 నుంచి. అరే ఎన్ని ఇయర్స్ నుంచి అన్నావు కదా అదో.
నా చూడు, మామూలు సెల్ఫీ తీసుకున్నాం.
అదే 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 చేద్దాం రా. ఇక్కడ చూడండి మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయేది సిటీలో అంటే కనుక. ఇక్కడ అయిందానా మనకు సరిపోయింది. ఓకే చూడండి గైస్, ఇంత ఫుల్ ట్రాఫిక్ అనమాట. మనీ ఇంత బిర్యానీ వల్ల అంటే ఇబ్బంది ఏం లేదు, వెళ్తూ ఉంటాయి పోతూ ఉంటాయి అనమాట.
పట్టుకున్నాం సెల్ఫీ తీసుకున్నాం.
ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఫుల్ రష్గా ఉందో. బిర్యానీ అయితే సూపర్గా ఉంది, మేమైతే బాగానే తిన్నాము. ఓకే
రానా సెల్ఫీకి?
ఇది గైస్ పరిస్థితి ఈరోజుకి.
రానా
మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. బ్రో.
పిలిచి రావట్లేదే. నన్ను వాళ్ళిద్దరు.